అందరికీ నమస్కారం. నేను మీ జమాల్ పూరన్ జహాంగీర్, జర్నలిస్ట్, వాస్తు రత్న సామ్రాట్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ. మరియు ఈరోజు వచ్చేసి హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం. ఇది గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు దీని అన్ని విధాల వాస్తుపరంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా విశాలమైనటువంటి ప్రదేశంలో పూర్వం రాజులు కట్టినట్లుగా ఈ గోపురాలు, వీటి డిజైన్స్, ఇది చాలా అద్భుతంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇక్కడ చూడొచ్చు, ఈ బోర్డు అనేది ఈ బిల్డింగ్కు టోటల్గా మధ్యలో ఉన్నది. దీనికి ప్రధాన ఎంట్రన్స్ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డి గారు ఈ సెంటర్ ప్లేస్లో ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని డిసెంబర్ 9, 2024న ఆవిష్కరణ చేశారు. తెలంగాణ తల్లి చాలా చాలా బ్యూటిఫుల్ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ అమ్మవారి ముంగల ఈ తెలంగాణ తల్లి విగ్రహం ఇక్కడ మొత్తం వాటర్ ఫాల్స్ బాగా చూపర్లని ఎంతో ఆకట్టుకుంటుంది. దీనికి ఎదురుగా సచివాలయానికి సంబంధించినటువంటి ప్రధాన గేట్ ఇది. ఇది ప్రధాన గేట్. సెంటర్లో ఈ గేటు కూడా సెంటర్లో ఏర్పాటు చేశారు. ఇక్కడ మొత్తం ఇదంతా సౌత్ వైపు చాలా చక్కగా పచ్చటి గడ్డితో ఇక్కడికి వచ్చే అధికారులకు, వివిధ నాయకులకు, పనుల కోసం వచ్చే ప్రతి ఒక్కరికి ఈ గార్డెన్ చాలా ఉపయోగపడుతుంది. చాలా అద్భుతంగా ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రంలోని సచివాలయం. ఈ సచివాలయం చూస్తే పూర్వం పరిపాలించినటువంటి రాజుల పెద్ద పెద్ద భవనాలు, కోటలు, వారి యొక్క నివాసాలు దీన్ని చూస్తే గుర్తుకొస్తాయి. ఇది కూడా రాజులంటే పరిపాలన చేసే వ్యక్తి రాజే కాబట్టి దీన్ని చాలా అద్భుతంగా, చాలా చక్కగా దీన్ని ఏర్పాటు చేశారు. మీరు కూడా నూతన గృహాలకు తప్పనిసరిగా మధ్యలోని ద్వారాలను ఏర్పాటు చేసుకోవాలి.